హలో డియర్ ఫ్రెండ్స్, ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? పదిహేను వందల నలభై మూడవ సంవత్సరంలో నికోలస్ కోపర్నికస్ అనే ఖగోళ శాస్త్రవేత్త ఈ విధంగా ప్రపంచానికి చాటి చెప్పాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది అని చెప్పి. అయితే పదహారు వందల పదవ సంవత్సరంలో గ్యాలలియో గ్యాలలీ అనే మరొక ఖగోళ శాస్త్రవేత్త కోపర్నికస్ నికోలస్ చెప్పిన మాటలను టెలిస్కోప్ సహాయంతో అది నిజమే అని చెప్పి ఒక ఖచ్చితమైన నిర్ధారణకు రావటం అనేది జరిగింది. తరువాత పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో సర్ ఐజక్ న్యూటన్ అనే వ్యక్తి కూడా ఇదే విషయాన్ని నిర్ధారిస్తూ ఉన్నాడు. ఏమిటి అనగా the law of universal gravitation, అనగా ప్రతి గ్రహానికి కనిపించని ఒక అద్భుతమైన శక్తి దాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైన పరిమాణంలో అవి తిరుగుతూ ఉన్నాయని చెప్పి. ఇరవయో శతాబ్దంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో నాసా ఒక అద్భుతమైన మిషన్ని చేపట్టడం జరిగింది. మనందరికీ తెలిసిందే అపోలో మిషన్ మరియు బ్లూరే ఇమేజెస్ అనే విషయాలు, వాటి చిత్రాలు ఆధారంగా, మిషన్ ఆధారంగా ఇక భూమి ఖచ్చితంగా శూన్యంలో వేలాడదీయబడుతుంది అనే విషయాన్ని. ఎందుకు ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను అంటే, దేవుని యొక్క గ్రంథము ఎంత ఖచ్చితమైన ఆధారంతో కూడి ఉన్నదో తెలియపరచడానికి. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినప్పుడు, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసెను అనే మాట భక్తుడు రాస్తున్నట్టుగా మనం చూడవచ్చు. ఈ యొక్క యోబు గ్రంథము సుమారుగా క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరం నుండి పదిహేను వందల సంవత్సరం మధ్య కాలంలో రాయబడి సుమారుగా నేటికి మూడు వేల సంవత్సరాలు పైబడి అవుతుంది. ఇక సైంటిఫిక్ ఆధారాలు అన్నీ కూడా పదిహేనవ శతాబ్దం నుండి లేదంటే అంతకుముందు ఒక పద్నాలుగవ శతాబ్దం నుంచి మాత్రమే ప్రారంభమయ్యాయి. కానీ దేవుని మాట క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరం నుండి పదిహేను వందల సంవత్సర మధ్య కాలంలో చాలా యాక్యురేట్గా, చాలా ఖచ్చితంగా ఆ మాటను చెప్పినట్టుగా మనం గమనించాలి. నీవు నేను నమ్ముతున్న దేవుడు చాలా ఖచ్చితమైన దేవుడు. ఈ యొక్క ప్రపంచంలో బైబిల్ దేవుని మాటగా ఇవ్వబడిన పుస్తకంలో ప్రతి మాట కూడా ఖచ్చితత్వాన్ని ఆధారాలతో, రుజువులతో నేటికి కూడా మన మధ్యలో ఉంది. కాబట్టి ఈ సృష్టిని శూన్యంలో వేలాడదీయగలిగిన శక్తివంతుడు, సమర్థవంతుడైన దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నందుకు మనందరము కలిసి ఆ దేవుణ్ణి స్తుతిద్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.